అందరికీ నమస్తే అండి, నేను మీ journalistnavatha. మీకు తెలుసు మన ఛానల్ ద్వారా మంచి మంచి విషయాల్ని మీకు ముందుకు తీసుకొస్తానని. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. కానీ మన తెలంగాణలో వంద సంవత్సరాల పుట్టినరోజులు వేడుకలు చేసుకుంటున్న తాతగారు ఉన్నారు తెలుసా? అంటే వారు రజాకార్లను చూశారు, బ్రిటిష్ వాళ్ళని చూశారు. నిజంగా తాతగారిని చూసినప్పుడు నాకు ఆశ్చర్యమైంది. ఎందుకంటే ఈ వయసులోనే మనం అంతా డల్ అయిపోయి వీక్గా ఉన్నాం. ఆయనకు వంద సంవత్సరాలు అంటే ఆయన చూసినప్పుడు నేను నమ్మలేదు. అసలు ఎలా ఉంది, ఏంటి ఈ వంద సంవత్సరాల పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం ఎలా ఉంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం, మాట్లాడదాం. ఇంతకు తాతగారి పేరు చెప్పలేదు కదా, కౌకుంట్ల శివారెడ్డి గారు. ఇక అమ్మమ్మ గారి పేరు సుశీల గారు. ఇద్దరితో మాట్లాడదాం. తాతగారు నమస్తే, ఎలా ఉన్నారు?
మంచిగా ఉన్నా.
వందేళ్ళు పూర్తయిపోయాయా?
ఇప్పటికీ పూర్తి అయినాయి నాన్న. నేను పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు జన్మించిన. ఇక అక్కడి నుంచి కొంచెం అది ఇది చేసుకుంటూ ఐదో తరగతి వరకు చదువుకున్నా. అక్కడి నుంచి నాకు ప పంతొమ్మిది ఏళ్ళకే పెళ్లి చేసిండ్రు. ముప్పై మూడు ఏళ్ళు ముప్పై మూడు సంవత్సరాలు అనుకోనప్పటి మన ఇది తారీఖు. అప్పుడు నుంచి నేను రజాకార్లను కూడా చూసిన. వాళ్ళు నన్ను ఎంతో అది చేసిండ్రు, నన్ను పట్టుకుంటందుకు కూడా ప్రయత్నం చేసిండ్రు. నాది గుర్రం ఉంటే కూడా కొట్టుకపోయిండ్రు. అక్కడి నుంచి తర్వాత నేను ఊర్లే అన్ని విధాల సహకారం చేసిన. సర్పంచ్ను అయిన పాల సెంటర్లో చేసిన. సర్పంచ్ అయినప్పుడు స్కూల్లో కొన్ని తరగతులు పెట్టించిన. అక్కడ పశువుల హాస్పిటల్ లేకపోతే కూడా శాంక్షన్ చేయించిన. బీదలకు పోరంబొక్కు భూములు కూడా పంచిన, నల్లాలు పెట్టించిన, ఇవన్నీ చేసిన. ఇక ఆడ నుంచి ఇక ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన. నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. వాళ్ళు మంచిగా చదువుకుండ్రు, పెద్ద యోగ్యులు అయినరు, జాబులు చేస్తుండ్రు. వాళ్ళ బిడ్డలు కొడుకులు అందరు బయట మంచిగా ఉండ్రు, అన్ని విధాల బాగుండ్రు. ఇప్పటికీ నేను బాగున్నా.
తాతగారు మీరు రోజు ఏం తింటారు? ఈ సీక్రెట్ ఏంటి అసలు ఇంత స్ట్రాంగ్ గా?
ఏది ప్రత్యేకం అనేది ఏం లేదు అమ్మ. మొదటి నుంచి ఏమేం తినేదో అదే తినుకుంటా ఇప్పటికి కూడా అట్లనే అమ్మ. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది పెట్టుండ్రి, అది పెట్టుండ్రి, అది తినా, ఇది తినా, ఇట్లయితే నేను తింటా, రాత్రి రొట్టె తింటా, పగలు అది తాగుతా, ఇదంతా ఏం లేదు నాన్న. మొదటి నుంచి ఏ విధంగా వచ్చిందో ఆ విధంగానే ఇప్పటి వరకు కూడా అట్లనే చేస్తున్నా.
మీరు బ్రిటిష్ వాళ్ళతో జరిగిన గొడవలప్పుడు చూసారా? ఎంత వయసు ఉంటుంది మీకు?
నెహ్రూ సాబుని చూసిన, మహాత్మా గాంధీని చూసిన, ఇందిరాగాంధీని చూసిన. అప్పుడు కూడా నేను భువనగిరిలో ఆంధ్ర సభ పెడితే అప్పుడు వల్లభాయ్ పటేలు, లాల్ బహదూర్ ఆయన ఎవరు బొల్లెపల్లి రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్ర రెడ్డి వీళ్ళందరూ మీటింగ్ జరిగింది. అప్పుడు కూడా అక్కడికి కూడా పోయినామా. అప్పుడు కూడా నాకు పది పన్నెండు ఏండ్లు ఉన్నాయి, చాలా ఏజ్ లేదు. అప్పటి నుంచి కూడా ఇది అంటే నాకు నాకు చెప్పిన ఈనాళ్ళని కొద్దిగా దమ్ము వస్తుంది, జ్ఞాపక శక్తి తక్కువైంది.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఇక ఇవన్నీ చూసినమ్మా, రజాకారులను చూసిన, వాళ్ళతో అది చేసిన, కమ్యూనిస్ట్ వాళ్ళకు సహాయపడ్డా అన్ని విధాల. ఆ రజాకారులు కూడా నా నన్ను పట్టుకోవాలి, కొట్టాలి, పట్టు అది చేయాలి అని చూస్తే చోటమియా అప్పుడు మాకు దగ్గర ఉండే చోటమియా. అప్పుడు కొంత అటు అడవులకి సమ్మక్క సార అది అటు పోయిన ఓ మూడు నాలుగు నెలలు, మళ్ళీ తర్వాత వచ్చిన అంతలోనే ఇక యూనియన్ మనకు స్వాతంత్రం వచ్చింది. ఇక అప్పటి నుంచి ఊళ్ళోనే ఉన్నా, సర్పంచ్ చేసిన, పాల సెంటర్లో చేసిన, ఇవన్నీ చేసిన మన ఆయాంలో అందరి విధాలు ఇక అందరినీ చదువు
ఓకే. తాతయ్య గారు ఇంత స్ట్రాంగ్ గా హెల్దీగా ఉన్నారంటే అమ్మమ్మ గారి కారణం. ఎందుకంటే ఇంటికి ఇల్లాలు స్ట్రాంగ్ గా ఉంటే అన్ని రకాల బాగుంటది అంటారు కదా. మీకు ఎన్ని సంవత్సరాలకు పెళ్ళైందమ్మ?
మాకు పదకొండు సంవత్సరాలకే పెళ్ళయింది. ఆ! వీరు మాకు మేనబావ గారన్నట్టు. ఈయనకు ఫస్ట్ పది పది పద్దెనిమిది ఏళ్ళకి పెళ్ళి అయింది. ఇంకో అక్క ఉండే. అయితే ఆ అక్కకు ముప్పై సంవత్సరాల వరకు సంతానం కాలేదు. కాకుంటే ఈయన మేనబావ కాబట్టి ఇక మమ్మల్ని పదకొండు సంవత్సరాలకి పెళ్లి చేసుకుండు. ఇక చేసుకున్నాక ఇక ఇద్దరం అక్క నేను కలిసే ఉండేది. ఆ తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఇక మంచిగానే చదివిపించినాం. పెద్ద ఆయన డాక్టరు, హోమియో డాక్టరు, చిన్న ఆయన ఇంజనీరు, ఇక పెద్ద పెద్ద కూతురు టీచరు. ఇక చిన్న కూతురు కూడా టీచర్ చేసింది. కానీ ఇక ఆయన ఆమె అక్కడ జాబ్ చేసేది మా అల్లుడు గారు. ఇంకా అక్కడ ట్రాన్స్ఫర్లు అవి ఉండటం వల్ల ఇంకా ఆమె జాబ్ చేయలే.
మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
మాకు పదకొండు సంవత్సరాలకు పెళ్ళి అయింది. ఇప్పుడు ఒక సంవత్సరము తక్కువ ఎనభై ఉన్నాయి మాకు.
ఓ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు.
డెబ్బై తొమ్మిది ఉన్నాయి.
తాతగారు, మీకు రజాకార్ల టైంలో బాగా గుర్తున్న ఏదైనా ఒక విషయం చెప్తారా?
చెప్తామమ్మా. మాకు పెద్ద బావ అని గూడూరు నారాయణ రెడ్డి ఉండే, గూడూరే వాళ్ళది. వాళ్ళ ఆయన పోలీస్ పటేల్, మాలి పటేల్ గిరి ఉండే. నేను ఎప్పుడు ఎక్కువ పోయేది. ఆయన అప్పుడు రజాకారులప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి ఊరి మీద దండయాత్ర చేస్తే కూడా ఆయన ఊరు వాళ్ళందరినీ కట్టుకొని కత్తులు కటారాలు తీసుకొని వాళ్ళని రాకుండా ఊర్లోకి రాకుండా చేసిండు. చేస్తే ఆ కోపం మీద పోయి బీబీ నగర్ బ్రిడ్జి కూడా వేలు చేసిండు వాళ్ళు. చాలా అరాచకం చేసిండమ్మ ఆ రోజుల్లో. నేను ఎక్కువ మా బావ దగ్గరికి చాలా పోయేది.
రజాకార్లతో కలిసి పోరాడిండ్రు మీ బావగారితో కలిసి.
పోరాడినాము. నేను కూడా నేను కూడా కమ్యూనిస్టునని కూడా నన్ను ఈ ముస్తాల పెళ్లి చోటు మీద పట్టుకపోవాలి, కొట్టాలి, ఈయనని ఏమైనా చేయాలనే ఆ ఉద్దేశం ఉండే అమ్మ. అట్లానే నా గుర్రాన్ని కూడా కొట్టుకపోయాడు. మా అత్తగారు ఇచ్చింది, పెద్ద ఆమె అమ్మగారు ఇచ్చిన గుర్రాన్ని కూడా కొట్టుకపోయాడు. రమ్మను గుర్రాన్ని ఇస్తామంటే వీడు చంపుతాడో చేస్తాడో అని అప్పుడు నాగారం, ఏటూరు నాగారం అడవులకై పోయినమ్మ. అప్పుడు అప్పుడు పోయి అక్కడ కొన్ని రోజులు ఉండి తర్వాత ఇక్కడ మనకు అన్ని విధాల అమలు అయినాకనే మళ్ళీ ఊరికి వచ్చిన. ఇక అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఇప్పటిదాకా.
రజాకార్ల అరాచకాలకు సాక్ష్యం ఇక్కడ మనకు కనిపించింది అనమాట. సరే తాతగారు మిమ్మల్ని అప్పట్లో సినిమాలకు తీసుకెళ్లే వాళ్ళ?
తాత బాగానే పోయేది గుట్టకు, ప్రతిరోజు కొత్త సినిమా రాగానే పోయేదంట. నేను చిన్నగానే ఉన్నా కానీ మా అక్క పోయేది. మా అక్క కూడా మంచి తెలికలది ఉండే.
తాతగారు అమ్మమ్మ గారిని సినిమాకి తీసుకెళ్ళలేదా మీరు?
ఇక అప్పుడు చిన్న ఆమె తీసుకెళ్ళలే, తర్వాత పోయేదమ్మా, ఎందుకు కలిసి
మీ ఇద్దరు కలిసి చూసారా ఒక సినిమా?
ఆ చూసినాం.
చూసాను.
ఫస్ట్ సినిమా ఏంటి?
మోత్కూరులో మా తల్లి, మా తల్లిగారు మోత్కూరు. అక్కడ ఊరు వెళ్ళినప్పుడు నా కోసం ఈయన తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఇక అక్కడ చూసేది ఇద్దరు.
అమ్మమ్మ గారికి బాగా ఏమి ఇష్టం తాతగారు?
ఇక అన్నీ ఇక మన దగ్గర ఎన్ని ఉన్నాయో అందరికీ.
అందరికీ అన్ని ఇవ్వడం ఇష్టం అంతేనా? అందుకే మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు. అమ్మమ్మ గారు మీరు చెప్పండి, తాతయ్య గారికి ఇష్టమైంది ఏంటి?
ఇంకా తాతయ్య గారికి కూడా ఇక ఇరవై ఏండ్ల కిందనైతే ఎంత దూరమైనా ఒక్కడ ఇంకా అంతకంటే ముందు సైకిల్ తోటే పోయేది. ఆ తర్వాత ఎంత దూరం అయినా బస్సు అయినా ఏ ఎవ్వరు ఏది చెప్పినా చుట్టాలకు కలవాలి.
ఇప్పుడు ఒకవేళ తాతగారు అక్కడెక్కడో ఉన్నారు, పిలవాలనుకో ఎలా పిలుస్తారు?
ఆ ఏం చేస్తుండ్రు రా అంటే అంటే కానీ కొన్ని రోజులు పిలిచేది బావా అని అనేది. కానీ తర్వాత పిల్లలు కొంచెం పెద్దగా అయినాక ఇంకా పిలవలే.
మీరేమని పిలిచేవాళ్ళు తాతగారు అమ్మమ్మ?
పేరు పెట్టే సుధా అని పిలిచేది, సుధా అనే పిలిచేది.
అంతేనా? చిన్న బుజ్జి ఇట్లేం లేదా?
సుశీల ఆమె పేరు, సుధా అనే పిలిచేది.
ఓకే. కాదు, అమ్మమ్మ గారి కోసం ఒక పాట పాడతారా మీరు? అమ్మమ్మ గారు గుర్తు రాగానే మీకు గుర్తు ఆ పాటలు అన్ని సినిమాలు చూసిండ్రు, ఒక్క పాట రాకపోవడం, ఒక్క పాట పాడండి తాతగారు.
నాకు రా పాటకు వస్తే కానీ నాకు జ్ఞాపకం లేదురా, ఏజీ బార అయిపోయింది, పాడలేనమ్మా.
ఓకే, అమ్మమ్మ గారిని గుర్తు తెచ్చుకోగానే మీకు ఏ పువ్వు గుర్తొస్తుంది? ఒక పువ్వును అమ్మమ్మ కోసం డెడికేట్ చేయాలంటే ఏం చేస్తారు?
ఇప్పుడు మా ఇంట్లో కూడా అన్ని పూల చెట్లు ఉన్నాయి. ఇక ప్రతిరోజు కూడా ఆమె పూజ చేసుకుంటే కూడా అన్ని పువ్వులు తెచ్చిస్తే అన్ని పువ్వుల మీద కూడా ఆమె ప్రేమ, నాకు కూడా ప్రేమ. అని
అన్ని పూలు అమ్మమ్మకు డెడికేట్ చేయడం.
రోజు ఆయనే తెచ్చి పెడతాడు పూలు.
ఇప్పుడు మీరు చెప్పండి, తాతగారిని గుర్తు తెచ్చుకుంటే ఏదైనా ఒక మంచి పాట,
పాట పాడాలి.
పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ మీరు ఇచ్చేది పాడాలి.
రామలాలి మేఘ శ్యామలాలి రామరాసయనాదసే రాధా తనయాలాలి రామలాలి మేఘ శ్యామలాలి.
సరే, మీరిద్దరు ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే, ఇంత అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెప్తారు? ఫస్ట్ మీరు చెప్పండి.
ఏం చెప్తామమ్మా, ఏ అట్లా మంచిగా అటు ఇటు తిరగాలి, మంచిగా తినాలి, మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి. ఇట్లా అటు ఇటు తిరగొద్దు బిడ్డ, అట్లా తెల్లారేదాకా పొద్దు పొడిచేదాకా పండుకోవద్దు, పొద్దుగాల లేవాలి, స్కూల్కి పోవాలి అనే చెప్తామమ్మా. ఇక పిల్లలకు చెప్పేది ఇక అన్నీ చెప్తా.
మేము ఇట్లా చేస్తున్నాం, మేము అట్లా చేసినాం, మేము ఇట్లా చేసినాం, మీరు కూడా పా అట్లా ఫాలో కావాలి అని చెప్తాం. ఇక అదే మేము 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 చెప్పేటివి కూడా మీరు చూసుకుంటూ ఉండాలి, మేము మేము చేసేటివి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అట్లనే ఇక చెప్తాం మంచిగా.
చూసారు కదా, వందేళ్ల జీవితం, ఎనభై ఒక్కేళ్ల వైవాహిక జీవితం. అంటే అన్యోన్యంగా ఉండడానికి చీటికి మాటికి ఈ జనరేషన్ పిల్లలకైతే వీళ్ళు నిజంగా ఆదర్శ దంపతులు అని చెప్పాలి. వీరు ఇంకా వంద సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాల పుట్టినరోజులు చేసుకోవాలి. వీళ్ళ ఫ్యామిలీని చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడి వాళ్ళం అక్కడ ఎవరితో సంబంధం లేకుండా చిన్న చిన్న పొరపాట్లకే పుట్టింటికి వెళ్ళి ఉండిపోయి విడిపోతున్న వాళ్ళకు నిజంగా అంటే తను రెండో భార్యగా వచ్చినప్పటికీ చాలా కలిసిపోయి ఆ ఇద్దరు కూడా అన్యోన్యంగా కష్ట సుఖాలను పంచుకుంటూ వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటూ ఆయన ఇష్టాలను ఆవిడ, ఆవిడ ఇష్టాలను ఆయన, ఇద్దరు కూడా పంచుకుంటూ ఎనభై డెబ్బై తొమ్మిది సంవత్సరాల వైవాహిక జీవితాన్ని అనుభవించారు. వంద సంవత్సరాల పుట్టినరోజులు చేసుకున్నారు. ఈ వైవాహిక జీవితం వంద సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుంటారు. అప్పుడు కూడా మళ్ళీ నేను are voice తో వస్తాను, వాళ్ళిద్దరితో మాట్లాడిస్తాను. దేనికైనా సర్దుకుపోవడం, నలుగురితో కలిసి ఉండడం, ఆరోగ్య సూత్రాలను పాటించడమే మంచి భవిష్యత్తుకు పునాది, అదే చెప్పారు. Thank you so much తాతయ్య, అమ్మమ్మ. ఇక్కడ ఇంకొంతమంది వాళ్ళ బంధువులు ఉన్నారు. మీరు వాళ్ళ డాటర్ కదండి, పెద్దమ్మాయా? మీ పేరు?
నా పేరు పృథ్వీరాణి.
పృథ్వీరాణి గారు, ఎలా ఉంది అంటే వంద సంవత్సరాలు ఈ జనరేషన్ లో ఎవరికి దొరకని అదృష్టం, చాలా రేర్. మీ నాన్నగారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మా నాన్నగారు మాకు ఒక ఆదర్శం. మా నాన్నగారే మా ధైర్యం. ఇంత హెల్తీగా ఉండు అని అంటే అసలు మేము ఆ యూట్యూబ్లో అవన్నీ వచ్చేటివి ఏవి ఫాలో కాము. మా నాన్నగారి లైఫ్ స్టైలే మేము ఫాలో కావాలనుకుంటున్నాము. అది మా నాన్నగారి గురించి నేను చాలా గర్వంగా చెప్పగలను.
మీరు చెప్పండి, వందవ సంవత్సరం పుట్టినరోజు అంటే ఈ అసలు నేను తెలంగాణలో ఇప్పటి వరకు వినలేదు, చూడలేదు, ఫస్ట్ టైం, అందుకే అంత దూరం నుంచి వచ్చాము. ఎలా అనిపిస్తుంది వారి గురించి చెప్పాలంటే రెండు వ్యాఖ్యలు
మా చిచ్చా అంటే టైగర్. చొల్లేరులో రాముడోళ్ళు మేము ఉండేవాళ్ళం. అంటే మా మా కాకయ్య, మా చిన్నాయన ఒక ఆరు రోజులల్లో సర్పంచ్గా ఎన్నికై వాళ్ళ కంచుకోటను బద్దలు చేసింది మా చిన్నాయనే.
చెప్పారు.
అయితే మా చిన్నాయనకు సంతానం ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
మా పెద్ద చెల్లె పృథ్వీరాణి, ఆమె బెస్ట్ టీచర్, గవర్నమెంట్ నుంచి అవార్డు తీసుకుంది. తర్వాత స్వచ్ఛంద సంస్థలు ఆహ్వానించారు. మా బావ వెటనరీ డాక్టర్, ఆయన నల్లగొండలోనే మంచి ఫేమస్ డాక్టర్ ఆయన. తర్వాత రెండవ బావ ఆయన బిజినెస్ మ్యాన్. ఆయన ఒక మన తెలంగాణనే కాకుండా వేరే దేశాల్లో కూడా ఆయన బిజినెస్ ఒక వంద మంది కార్మికులను వాళ్ళు పోషిస్తున్నారు. తర్వాత మా చిన్న ఆయన చొల్లేరు ఒక పాల కేంద్రం స్థాపించిండు సొంతంగా. స్వ స్థాపించి ఆ ఊరినే చాలా ఎంతో అభివృద్ధి చేసిండు.
నేను సెకండ్ అమ్మాయిని, నా పేరు తేజురాని. మా పేరెంట్స్ మాకు దొరకడం మేము గాడ్ గిఫ్ట్ అనుకుంటాం. మేము లేటు పిల్లలమైనందుకు మా నాన్న ఇప్పటి వరకు మాకు తోడుగా అండగా ఉన్నారు ప్రతి విషయంలో కూడా. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వాళ్ళ ఎన్ని బాధలున్నా ఏమున్నా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మాకు ఎడ్యుకేషన్లో ఇది చేసిర్రు. ఎక్కడ కూడా మాకు ఫోర్సబుల్గా చదివించలేదు, మాకు ఫ్రీడమ్ ఇచ్చిర్రు. ఎన్ని చేసినా కూడా నాన్నది ఒకటి ఉంది ఏంటంటే తను చెప్పుకోరు, మాకు ఎవరి ద్వారా నన్ను తెలవడమే కానీ ఊరికి చేసినా తను ఎన్ని చేసినా కూడా ఇంకెవరైనా చెప్తేనే మాకు తెలుస్తుంది, నాన్న చెప్పారు. ఫస్ట్ అభివృద్ధి చెందింది విలేజ్ అంటే నాన్న సర్పంచ్గా ఉన్నప్పుడే. ఊర్లో పవర్ లేనప్పుడు పవర్ తెచ్చిర్రు, పశువుల డా హాస్పిటల్ అనుకోండి, నాన్న చెప్పరు, మనకి ఇంకెవరైనా చెప్తేనే తెలుస్తుంది. మేన బావ అవుతారు, తను డాక్టర్ ఉండే, తనకు ఆ రోజులల్లో వన్ మంత్ లండన్లో అకామిడేషన్ ఇప్పించారు తన ఫ్రెండ్ ద్వారా. అది చిన్న విషయం కాదు, ఎంత చిన్నదైనా కూడా నాన్న ఎంత సెన్సిటివ్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరోజు హాస్పిటల్కి నిమ్స్కి వెళ్ళారు, చిన్న తమ్ముడు తీసుకెళ్ళిండు. వచ్చినాక డాడీ ఇంత టైర్డ్గా ఉంది మీ ఫేసు, టైర్డ్ అయ్యిరా హాస్పిటల్లో తిరిగి అంటే, లేదురా నేను నాకేముంది, నిమ్స్లు అంటే చాలా రోగాల వాళ్ళు ఉంటారు, తమ్ముడు రోజంతా తిరిగిండు నాకు అదే బాధ అన్నాడు. వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించలేదు, మా కోసం ఎప్పటి వరకు కూడా పిల్ల చిల్డ్రనే కాకుండా grand children, great grand children వరకు కూడా వాళ్ళు చూస్తారు. నిజంగా చెప్పాలంటే నేను చాలా ఎమోషనల్ అవుతున్నా, ఇక ఎక్కువ మాట్లాడుకుంటే పోతే చెప్తే ఎన్ని అయిపోవు. అసలు మాకు మా పేరెంట్స్ వరకు కాదు, ఎన్నో కోట్లు సంపాదడం ఇంపార్టెంట్ కాదు, పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారు అనడమే ఇంపార్టెంట్. మా పేరెంట్స్ దగ్గర కదా మాకు అది ఉంది. ఇక లాస్ట్లో ఏంటంటే మాకు ఎన్ని జన్మలు ఉన్నా కూడా మా పేరెంట్సే మా పేరెంట్స్ ఉండాలి. వాళ్ళు చేసింది నేను చెప్పలేను, ఎంత చెప్పినా మా రుణం తీరదు. ఇప్పటి వరకు వాళ్ళే మాకు చేసిరు. ఫస్ట్ టైం వాళ్ళు కొంచెం మేము చిన్నగా చేస్తున్నాం. ఇక ఇంత ఇక నేను చెప్పుకుంటే పోతే ఇంకా చాలా ఎమోషనల్ అవుతా.
సార్ మీ పేరు? మీరు పెద్ద బాబా, మీ పేరు?
ఆ, నా పేరు కిరణ్, నేను పెద్ద అబ్బాయి.
కిరణ్ గారు, మీ ఫాదర్ గురించి చెప్పండి.
ఆ, వందేళ్ళ జీవితం అది. కొన్ని మాటల్లో చెప్పడం చాలా కష్టం. ఆయన చాలా అంటే చాలా చరిత్రను చూసాడు. అంటే స్వాతంత్రం రాకపూర్వం, తర్వాత రజాకార్ల టైంలో ఆయన పోరాటం చేసిండు. అంటే ఒక చిన్న స్టోరీని చిన్నప్పుడు మా ఊర్లో చెప్పుకునే వాళ్ళందరూ. మా ఊరు పక్కన ఒక చిన్న వాగులాగా, ఏరులాగా ఉంటుంది.
అది కనుక బాగా వస్తే అది విలేజ్ కట్ ఆఫ్ అయిపోతుంది, అంటే విలేజ్ నుంచి ఇక టౌన్కి వెళ్ళలేము. అలాంటప్పుడు ఒకసారి ఊర్లో ఎమర్జెన్సీ పడితే ఊర్లో ఎవరు కూడా దాన్ని దాటడానికి భయపడ్డారు. అప్పటికే ఊర్లో పెద్ద మనిషి మా ఫాదరు, ఆయన ధైర్యం చేసి ఆ వాగు దాటి ఆ ఊర్లో ఉన్న ఎమర్జెన్సీని అప్పటికప్పుడు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. ఆ కొడుకులు అయినప్పటికీ ఇప్పటికి కూడా మా గుర్తింపు పలానా శివారెడ్డి వాళ్ళ అబ్బాయి అనే గుర్తింపు ఉంటుంది. మేము ఎన్ని చేసినా, విదేశాలకు వెళ్ళినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా మా గుర్తింపటికి కూడా పలానా శివారెడ్డి వాళ్ళ అబ్బాయి అనే ఉంటుంది. ఆయన పాజిటివ్ దృక్పథం ఒకటి చాలా మేము అప్రిషియేట్ చేసేది. అంటే ప్రతిదాన్ని కూడా పాజిటివ్గా తీసుకుంటాడు, నెగిటివ్గా తీసుకోడు, డిప్రెషన్ డిప్రెసివ్గా ఫీల్ కాడు. అదొక గొప్ప క్యారెక్టర్. ఇక అందరి మా పిల్లల్ని చూసుకోవడం అవన్నీ అంటే ఇక మిగతా వాళ్ళు చెప్పినట్టు ఆయన అసలు ఇప్పటికి కూడా మమ్మల్ని చిన్న పిల్లలానే చూస్తాడు.
మీ ఫాదర్లో మీకు బాగా నచ్చే అంశం?
ఎప్పుడు స్ట్రెస్ తీసుకోడు. ఎనీ క్రిటికల్ సిచ్యువేషన్ ఒక అవుట్లుక్ పాజిటివ్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడ్డాడు, మమ్మల్ని అందరినీ పెంచాడు.
మీకు మీ నాన్నగారిని గుర్తొచ్చుకోగానే గుర్తొచ్చే ఫస్ట్
ఫస్ట్ ఇన్స్టెన్స్ అంటే his attitude to life, అంటే the way, అంటే ఆయన ఎవరిని కష్టపడ్డు, ఆయన కష్టపడి పనిచేస్తాడు.
రైట్.
అది.
మీరు మనవరాలు కదండి, మీ పేరు? శ్రావణి. ఓకే, ఎలా ఉంది తాతయ్య గారు వంద పుట్టినరోజు?
శ్రావణి. ఆ, చాలా హ్యాపీగా ఉంది. నేను యాక్చువల్లీ చిన్నప్పుడు మా తాతయ్య దగ్గరనే ఉన్న కొన్ని ఇయర్స్, ఎవ్రీ హాలిడేస్ కూడా వచ్చేదాన్ని. సో అందరు మనవలు మనవరాలలో చాలా ఎక్కువ స్పెండ్ చేసిందంటే తాతయ్య తోటి నేనే. I'm so so happy. ఆయన ఇంకా చాలా చాలా ఏళ్ళు హ్యాపీగా హెల్దీగా ఉండాలనుకుంటున్నాను. ఆ, అదే తాతగారు గొప్పతనం అంటే అంతే, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, అంటే అందరిలానే కష్టాలు, కానీ స్ట్రెస్ లేకుండా లైఫ్ని చాలా ఈజీగా, but at the same time చాలా హార్డ్ వర్కింగ్. ఎప్పుడైనా కూడా ఒకే టైం మెయింటైన్ చేయడం, ఫుడ్ కూడా చాలా నార్మల్గా తినడం, చాలా మంచి మంచి హ్యాబిట్స్ ఉన్నాయి తాతయ్యలో. బట్ మాకు చాలా క్లోజ్ తాతయ్య. We are so happy to be here hundred ఫంక్షన్కి.
Thank you. మీ పేరమ్మా?
వసంత.
వసంత గారు, సుశీలమ్మ వాళ్ళ చెల్లెలు. వాళ్ళ మ్యారేజ్ చూసారా మీరు?
చూడలే, నేను పుట్టలే అప్పటికి. ఇంకా నేను పుట్టక ముందే మా అక్క కూడా తొమ్మిది సంవత్సరాలు అప్పుడే మా బావగారు పిల్లలు లేకపోతే మేనరికం మా మా బావగారు మేనత్త కొడుకు. అయితే ఒక హక్కు లాంటిది నేను చేసుకుంటా అని మా అక్కగారిని అట్లా చేసుకుండట. ఇక అట్లా జరిగిపోయింది వాళ్ళ వివాహం.
మీ బావగారు వంద వందవ సంవత్సరం పుట్టినరోజు చేసుకుంటున్నారు, ఎలా ఉంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీలో మా బావగారు ఇట్లా చేసుకోవడం అంటే మాకు ఎంతో, అసలు ఈ జిల్లాలో కూడా లేకున్నాలే మా బావగారి అంత అని మేము అందరం అట్లా అనుకొని అందరం కూడా కోఆపరేషన్ చేసుకొని చేస్తాం.
Thank you అండి. రైట్, ఇప్పుడు మనతో పాటు ఉన్నవారు నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, గూడూరు నారాయణ రెడ్డి గారు. వీరి మేనమామ అదే వందవ పుట్టినరోజు. సార్, మీకు మీ మామయ్య గారిని గుర్తు తెచ్చుకోగానే ఫస్ట్ ఏం గుర్తుంది? వంద సంవత్సరాలు. మీ నాన్నగారి గురించి కూడా చెప్పారు వారు కొన్ని విషయాలు,
తాత వారు చెప్పింది మా తాత తాతగారు మా తాతగారి పేరు గూడూరు లేట్ గూడూరు నారాయణ రెడ్డి, నాకు పెట్టారు అది.
మీ తాతగారి గురించి
సో మా తాతగారి బావమరిది ఆయన, అంటే మా నానమ్మ తమ్ముడు. సో నేను మా నాన్న నానమ్మని చూడలే, ఈరోజు మా నాన్నగారు లేరు. సో నాకు బ్లడ్ లైన్ అంటే చాలా ఇష్టం. మా అంటే మా పెద్దలు, ఫ్యామిలీ పెద్దలు, అమ్మమ్మ కానీ తాత సైడ్ కానీ నాన్న సైడ్ కానీ అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే ఇంత ఒక వంద సంవత్సరాలు బ్రతికిన ఒక పెద్ద మనిషి ఉన్నాడంటే ఇంకా చాలా సంతోషదాయకం అది. ముఖ్యంగా ఏంటంటే నే నాకు మా తాత మా నాయన అంటే చాలా అమితమైన ప్రేమ. సో మా తాతగారి బావమరిది, మా నాన్నగారి మామయ్య అంటే నేను ఇమ్మీడియట్ చాలా కనెక్ట్ అయిపోతుంది, అది ఆ క్లోజ్ సర్కిల్ అయిపోతుంది. అంతేకాకుండా వీరికి శివారెడ్డి గారికి ఆనాడు రజాకారులు చేసిన ఆ అకృత్యాలు, ఆ ఘోరమైన పనులు వీరికి తెలుసు. సో నేను రజాకార్ చిత్ర నిర్మాతగా నాకు వీరి నుంచి చాలా ఇన్పుట్స్ వచ్చినాయి. So it's a very great and very happy occasion today, which we will cherish throughout our life. ఎందుకంటే వంద సంవత్సరాలు ఎంతమంది బతుకుతారు? లక్ష మందిలో ఒకడు కూడా బతుకుతాడో లేదో తెలియదు. మా తాతగారు ఈరోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని వారు వారి జ జన్మదినం ఈ కార్యక్రమము చాలా వందల సంఖ్యలో వస్తున్నారు బంధుమిత్రులు, చాలా సంతోషం.
ఒక్కసారి, అంటే మీ గుర్తు చేసుకోగానే మీకు ఫస్ట్ గుర్తొచ్చే అంశం వారిని గుర్తు చేసుకో.
మా మా నాయనమ్మని మేము చూడలే కాబట్టి మేము మా తాతలో మా నాయనమ్మని చూసుకుంటాం అంతే. ఇంకా మా నానమ్మనే ఎప్పుడు మేము, because మా నాన్నగారు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది. సో మేమైతే చూసేది ఇంపాసిబుల్. ప్లస్ వాళ్ళకు ఆమె ఫోటో కూడా లేదు. అందరి ఫోటోలు ఉన్నాయి మా ఫ్యామిలీలో, కానీ ఆమె ఫోటో లేదు. సో మేము మా నానమ్మని వాటిలో చూసుకుంటాం.
ఫిఫ్త్ జనరేషన్ కదా తిను, వారికి ఫిఫ్త్ జనరేషన్, ఫైవ్ జనరేషన్ పిల్లల్ని చూశారు. ఇలానే ఇంకా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఆయన ఉండాలని, ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి మంచి మంచి సంఘటనల్ని R voice ద్వారా మేము ముందుకు తీసుకునే వస్తాను. మరి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.